Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. ఇవాళ ఎటు వెళ్ళలేదండి, ఒక్క చోటే మేసాయి అనమాట, ఎక్కడికి వెళ్ళలేదు. ఇగోండి ఇక్కడ కొంచెం చిన్నగా కిందకి చిన్న పొలంలాగా ఉంది కదా, ఏం పెట్టలేదు అక్కడ. ఇక్కడ ఇక్కడిక్కడే రౌండ్లు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మేసాయి కానీ ఎటు వెళ్ళలేదన్నమాట. అబ్బా రోజు ఇలా మేస్తే బాగుండు అనేసి అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. ఒక్కొక్కసారి అలానే మేస్తాయి, ఎటు వెళ్ళవు, ఒక్క చోటే ఉంటాయి అన్నమాట. ఇవాళ అలాగే చేశాయి. మార్నింగు ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఒక్కరు కనిపించట్లేదని. నేను ముందుకు తోలుకొచ్చాక సందులో మేపుతూ ఉన్నారండి వాళ్ళైతే. ఆ చిన్న సందులో మేపుతూ ఉన్నారు. అటేమో పొలాలు ఉన్నాయి, పొలాల పక్కన చిన్న కాలువ ఉంది, ఇటేమో రోడ్డు అనమాట. ఆ కాలువలోనే మేపుతూ ఉన్నారు. కొంచెం తప్పు దారి గనక ఆ పొలంలో దిగితే మాత్రానికి ఫుల్ తిడతారనమాట. అంత తిప్పలు దేనికి. నేను మేపుతూ మేపుతూ కొంచెం ముందుకు వచ్చాక అవతల పక్క, యువతల పక్క మామయ్య అవుతారనమాట. అతను కూర్చొని ఉన్నాడు. అవతల పక్క గొర్రెలు మేపుతున్న అంకులు అయితే అడుగుతున్నారు. అంటే ఆ మామయ్య డైలీ వర్షం వచ్చినా ఏం వచ్చినా కూడా మేపడానికి వస్తారనమాట. అతను ఎవరు పత్తి చేను మేపాడు అనేసి చెప్తున్నారు. అతను చెప్తున్న అంకుల్, గొర్రెలు మేపుతున్న అంకులు, వాళ్ళిద్దరి పేర్లు చెప్పారంట, చేనులు మేపుతున్నారు అనేసి. సో అలాంటి పేరు వస్తుంది, ఎందుకు అంత చిన్న చిన్న సందులలో మేపడము అన్నట్టు నేను ఆ చిన్న చిన్న సందుల్లోకి తోలుకొని వెళ్ళను. ఇలాగ కొంచెం ఫ్రీగా ఉంటేనే తోలుకొని వెళ్తానన్నమాట. అంత రిస్క్ పడవలసిన అవసరం లేదు, వాళ్ళతో మాట అనిపించుకునే అవసరం కూడా లేదనమాట, వద్దు కూడా. సో అందుకనేసి అంత బుడ్డి బుడ్డి సందుల్లోకి తోలుకొని వెళ్ళను. ఇలాగ ఫ్రీగా ఉన్న ప్లేసెస్కి, ఇలాగ ఫ్రీగా ఉన్న చోట్లకే తీసుకుని అయితే వస్తానన్నమాట. సో టైం వచ్చేసి 2:30 అవ్వడానికి వస్తుంది. 3కి అలా తోలుకొని వెళ్తాను. ఇవాళ ఫుల్ ఆకలి అవుతుంది, మామూలుగా కాదు. ఏంటంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 9:30 to 10 లోపు వదులుతారనమాట. వాళ్ళు వదిలిన తర్వాతకి మేకలు వదులుతారు. వాళ్ళు 11కి వదులుతారు, 10:30 to 11కి వదులుతారు. నేను ఎగ్జాక్ట్లీ 11కి వదులుతారనమాట వాళ్ళందరూ వెళ్ళిపోయాక. చెప్పాను కదా మీకు ఇంతకు ముందు కూడా, మా గేదెలు వేరే గేదెలతో కలిస్తే అవి వీటిని పొడుస్తాయి, ఇవి వాటిని పొడుస్తాయి. కొమ్ములు చిరుక్కున్నాయి అనుకోండి, అవి వాటిని విడదీయడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. అందుకనేసి వేరే సాధారణంగా వేరే గేదెలతో అస్సలు కలపనంటే కలపను. సపరేట్గానే మేపుతాను అనమాట గేదెలని, మా గేదెలను అయితే. సమ్మర్లో అలాగే చూడుతూ ఉన్నప్పుడు రెండు గేదెలు, మా పిన్ని వాళ్ళ గేదె, మా గేదె, రెండు గేదెలు అలాగే కొట్టుకొని కొమ్ములు కొమ్ములు చిరుక్కున్నాయి. రాలేదు తొందరగా. చాలా భయం వేసింది నాకైతే. మా నాన్నకు కాల్ చేశాను. మా నాన్న ఏమో మా నాన్నని మా నాన్న వచ్చే బదులు మా చెల్లెని పంపించారనమాట. సో మా చెల్లి వచ్చేలోపు అవి కొంచెం అట్ట చేసి వదిలించుకున్నాయి అనమాట. సో ఆ దెబ్బ, అలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి అనమాట. ఇక అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకూడదు అనేసి వేరే గేదెలతో అస్సలు కలపమంటే కలపం అనమాట. సపరేట్గానే మేపుతాను గేదెలను అయితే. సో ఇవాళ మాత్రానికి ఎటు వెళ్ళలేదండి, ఎటు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదన్నమాట. ఒక చోటే మేసాయి. మళ్ళీ రేపు ఏం చేస్తాయో ఏమో తెలియదులే కానీ ఇవాళ మాత్రానికి ఓకే, ఎటు వెళ్ళలేదన్నమాట. సో అది కొంచెం మేసి మేసి అలసిపోయినట్టుంది, నీడలో నిల్చొని ఉంది. సో వీటికి ఇంకా కడుపు నిండలేదనుకుంటే ఇవి మేస్తూనే ఉన్నాయి. ఇంటికాడ గడ్డి ఉంది. సో తోలుకొని అయితే వెళ్తానమాట 3కి అలాగా. 2:30 అవ్వడానికి అయితే వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ మేబీ 3కి తోలుకొని వెళ్తాను. ఎందుకంటే మళ్ళీ నాకు ప్రేయర్ ఉంది ఇవాళ. సో అన్నయ్య వాళ్ళు 5కే బయలుదేరుతారంట. అందుకనేసి 4:30 కల్లా పాలు తీసేస్తే ఇక రెడీ అయ్యి ప్రేయర్కి వెళ్ళొచ్చు అనేసి ఇవాళ 3కే తోలుకొని వెళ్తానమాట. మా బోరు కొట్టిందండి ఇవాళ ఎందుకు బాగా. సో కొద్దిసేపు బైబిల్ చదువుకున్నాను, కొద్దిసేపు సాంగ్స్ విన్నాను. తర్వాత మా వారికి కాల్ చేస్తే మా వారు మస్తు బిజీ మీద ఉన్నారనమాట. సర్లే ఎందుకులే తనని బిజీ డిస్టర్బ్ చేయడం అనేసి ఇక మళ్ళీ కాల్ కట్ చేసి ఇక మళ్ళీ సాంగ్స్ వినుకుంటూ ఉన్నాను. ఇక టైం ఎలాగో అవ్వడానికి వచ్చింది. సో ఇక టైం అయితే అవుతుంది. మెల్లగా మేపుతూ మేపుతూ ఇంటికైతే తోలుకొని వెళ్తా. ఇవాళ నాకు ఫుల్గా ఆకలి అవుతుంది. రేపటి నుండి బాక్స్లో ఏమైనా స్నాక్స్ పట్టుకొని వస్తా. సో ఓకే మరి. సో నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. వేటికి వేటికి సంబంధం లేకుండా మేస్తున్నాయి ఇవైతే.